మన లేడీస్ మేము ఎక్కువ శారీస్ కొంటూ ఉంటాం కదా, ఎలా పడితే అలా బీరువాలో పెట్టేయడం వల్ల తక్కువ బట్టలు అయితే పడుతూ ఉంటాయి. అలానే ఐరన్ శారీస్ కూడా ఖరాబ్ అవుతూ ఉంటాయి. అలానే తక్కువ ప్లేస్లో ఎక్కువ శారీస్ ఎలా ఉంచుకోవాలి, అలానే ఒకే శారీలోన బ్లౌజు పెట్టికోట్ ఎలా ఉంచుకోవాలనేది ఈ చిట్కా అయితే తెలుసుకుందామండి. మనం శారీని ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటామో ఆ విధంగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత శారీలో ఉన్న పై పార్ట్ని అలానే కింద పార్ట్ని వీడియోలో చూపిస్తున్న విధంగా మిడిల్కి అయితే ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత చక్కగా ఒక పాకెట్ అయితే ఓపెన్ అవుతుందండి. ఇప్పుడు కిందున్న శారీని లోపల పాకెట్లో నీట్గా సెట్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల నీట్గా శారీ అయితే ఉంటుంది, ఎలాంటి ముడతలు రాకుండా ఉంటాయండి. ఈ పాకెట్లోనే బ్లౌజ్ అలానే పెట్టికోట్ ఉంచుకోవచ్చండి. మనం ఒక్కొక్కసారి మ్యాచింగ్ బ్లౌజ్ అలానే పెట్టికోట్ వెతుకుతూ ఉంటాం కదా, ఇలా శారీని సెట్ చేసుకున్నాక మనం మ్యాచింగ్ బ్లౌజ్ అలానే పెట్టికోట్ ఉంచుకున్నామంటే వెతకాల్సిన అవసరం కూడా ఉండదండి. చూసారు కదా, తక్కువ ప్లేస్లో ఎక్కువ బట్టలు అయితే పెట్టుకోవచ్చండి. అలానే ఎటువంటి రూపాయి ఖర్చు లేకుండా అయితే పాకెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సెకండ్ టిప్, మనం బ్లౌజ్ ఒక దగ్గర శారీస్ ఒక దగ్గర పెడుతూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి ఫంక్షన్ కానీ పార్టీకి కానీ వెళ్ళేటప్పుడు మ్యాచింగ్ బ్లౌజ్ దొరక్క చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలాంటప్పుడు ఒక మంచి టిప్ అయితే తెలుసుకుందామండి. ఈ విధంగా బ్లౌజ్ని అయితే మధ్యలో పెట్టుకోవాలి. మధ్యలో పెట్టాక శారీని కూడా నేను చూపించిన విధంగా బ్లౌజ్ మధ్యలో అయితే పెట్టుకోండి. మధ్యలో పెట్టుకున్నాక ఉక్కులు అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్స్ని లోపలికి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. లోపలికి ఫోల్డ్ చేసుకున్నాక శారీ పార్ట్ ఉంది కదండి, శారీ పార్ట్ని ముందుకైతే ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా శారీని అయితే రివర్స్గా చేసుకొని బ్లౌజ్ హోల్స్లో అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల మనకి ఫంక్షన్ కానీ పార్టీ కానీ వెళ్ళేటప్పుడు మనకి బ్లౌజు శారీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. టైంకి అయితే దొరుకుతూ ఉంటాయి. చూశారు కదా, ఇలా ఫోల్డ్ చేయడం వల్ల ప్లేస్ కూడా సేవ్ అవుతుంది, అలానే టైం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. థర్డ్ టిప్, మనం తాగే వాటర్ బాటిల్ కానీ జ్యూస్ బాటిల్ కానీ కోకో బాటిల్ కానీ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం కదా, వాటిని పడేయకుండా ఎలా యూజ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ తీసుకొని మనకి ఎంత సైజ్ కావాలో దాన్ని బట్టి ఒక నైఫ్ తీసుకొని మిడిల్లో అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే ఒక స్టాండ్ లాగా అయితే రెడీ అవుతుందండి. ఈ స్టాండ్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. మన కిచెన్లో ఎన్ని స్టాండ్లు ఉన్నా కూడా మనకి సరిపోవు కదండి. అలాంటప్పుడు ఇవి స్పూన్ స్టాండ్గా అయితే యూజ్ చేసుకోవచ్చండి. స్పూన్ కానీ నైఫ్ కానీ అలానే స్పోర్క్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చండి. చూసారు కదా, స్పూన్ స్టాండ్ అయితే రెడీ అయిపోయిందండి. దేనికి పనికిరాదని వాటర్ బాటిల్ పడేయకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇలా వేస్ట్ అని వాటర్ బాటిల్ పడేయకుండా మన కిచెన్లో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. నేను ముందు ముందు వీడియోస్లో అయితే పెడతాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఫోర్త్ టిప్ అండ్ మనం కొన్ని ఫుడ్ ఐటెం ప్యాకెట్ని కొంచెం వాడుకొని పిండి ఇలా ఉంటే మనం కంటైనర్లో వేసుకుంటాము, లేదంటే రబ్బర్ వేసి స్టోర్ చేసుకుంటాము. రబ్బర్ వేయకుండా అలానే కంటైనర్లో వేయకుండా ఈ ప్యాకెట్ని ఎలా లాక్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ప్యాకెట్ని రెండు వైపులా నేను చూపించిన విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటే ట్రయాంగిల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఆ ట్రయాంగిల్ని వెనక్కి అయితే ఫోల్డ్ చేసుకోవాలి.
పిండి ఎంతవరకు ఉందో అంతవరకు ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల ప్యాకెట్ అయితే లాక్ అవుతుంది. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత సైడ్కి అయితే ఫోల్డింగ్ ఉంది కదా, దాన్ని కూడా వెనక్కి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేయడం వల్ల లాక్ అవుతుందండి. మనం ఎప్పుడైనా పిల్లలతో ట్రావెల్ చేసేటప్పుడు వాళ్ళు కురుకురు ప్యాకెట్స్ అలానే చిప్స్ తింటుంటారు కదా, కొంచెం తిని కొంచెం వదిలేస్తుంటారు. అలాంటప్పుడు మనకి రబ్బర్ బ్యాండ్స్ కానీ అలానే బాక్స్ కానీ అవైలబుల్ ఉండవు కదండి. ఇలా చేయడం వల్ల ప్యాకెట్లో గాలిపోకుండా ఫుడ్ అయితే ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి. అలా కిచెన్లో ఎన్ని కంటైనర్స్ ఉన్నా కూడా మనకి సరిపోవు కదండి. అలాంటప్పుడు ఇలా ప్యాకెట్స్ని ఇలా లాక్ చేసుకోవడం వల్ల మనకి టైం అయితే సేవ్ అవుతుంది. అలానే ఫుడ్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే. ఫిఫ్త్ టిప్ అండి, మన హెయిర్ అనేది చిన్నపిల్లలనే లేదు పెద్దోళ్ళనే లేదు, హెయిర్ అనేది తెల్లగా అయిపోతుంది కదండి. అలాంటప్పుడు ఈ టిప్పు తప్పకుండా వర్క్ అవుతుందండి. ఒక బాండీలో ఒక గ్లాస్ వాటర్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల టీ పౌడర్ అయితే వేసుకోవాలి. టీ పౌడర్ వేసుకొని దాన్ని పొయ్యి పైన పెట్టి బాగా మరిగించాలండి డికాషన్ వచ్చేంత వరకు. డికాషన్ అనేది మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడుతుందండి. రామబాణం లాగా అయితే పనిచేస్తుంది. తెల్లగా ఉన్న హెయిర్ని నల్లగా అయితే మార్చుతుంది. జుట్టు ఒత్తుగా దృఢంగా ఉండేలా చేస్తుందండి. మన హెయిర్ ఫాల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు ఇదైతే డికాషన్ మరిగిపోయిందండి. ఇప్పుడు మనం ఒక బౌల్లో అయితే స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకున్నాక చల్లారనివ్వాలండి. మనం ఏ షాంపూ అయితే వాడతామో ఆ షాంపూని ఆ డికాషన్లో అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం హెడ్కి అయితే అప్లై చేసుకోవాలి. మనం ఎప్పుడు కానీ షాంపూని డైరెక్ట్గా హెడ్కి అయితే యూజ్ చేయకూడదండి. వాటర్లో అయినా వేసుకోవాలి, లేదంటే డికాషన్లో అయినా వేసుకొని హెడ్ బాత్ అయితే చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, అలానే తెల్లగా అవ్వకుండా ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.